సనాతన కాలం నుంచి భారతదేశంలో శ్రీరామచంద్రునికి పూజాధికారులు నిర్వహిస్తున్నారు. రామాలయం లేని ఊరు భారతదేశంలో ఉండదని ప్రతీతి. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు వరుసగా 4 యుగాలైనప్పుడు శ్రీరాముడు త్రేతాయుగానికి చెందినవాడని మనం చెప్పుకుంటూ ఉండగా, అంతకు పూర్వపు యుగంలోనూ శ్రీరాముణ్ణి దేవుడిగా ఎలా కొలిచారనేది సందేహం. సనాతన కాలం నుంచి శ్రీరామునికి పూజలు జరిగాయని చెప్పుకోవడంతో అసలు రెండవ యుగమైన త్రేతాయుగంలో రాముడు మనిషిగా జన్మించగా దేవుడిగా ఎలా పూజించబడుతున్నాడని కూడా ఒక సందేహం ఉంది. మనిషి భగవంతుడు కావడం ఆశ్చర్యం అనుకుంటే, దశరథుని కుమారుడైన రాముడు, జమదగ్ని మహర్షి కుమారుడైన పరశురాముడు, శ్రీకృష్ణుని అన్న అయిన బలరాముడు, వీరితో పాటుగా సాధకులు కొలిచే ఆత్మారాముడు, పరమాత్ముడైన రాముడు కూడా ఉన్నారు. రాముడు ఒక్కడే కదా అని మీకు ఏనాడైనా అనిపించిందా? భక్త మీరాబాయి ఆరాధించిన శ్రీకృష్ణుడే ఆమెకు ఊపిరి అయినప్పుడు మీరా పదాలలో పయోజీమైనే రామరతన్ ధన్ పాయో అని గానం చేయడం ఆశ్చర్యంగా లేదు? రాముడు అనే వెలకట్టలేని ఐశ్వర్యాన్ని నేను పొందాను అని ఆ పదానికి అర్థం. కృష్ణ భక్తురాలైన మీరాబాయి కృష్ణరతన్ ధన్ పాయే అని పాడుకుని ఉంటే సబబుగా అనిపిస్తుంది. ఆమె ఆలపించిన రాముడు, ఆమె ఆరాధించే కృష్ణుడు వేరువేరు కారా? ఏంటి రహస్యమని మీరు తర్కించుకుని ఉంటారు. కాబట్టి భగవంతుడైన రాముడి గురించి మనకు తెలియని సంగతులేంటో అవలోకనం చేసుకుందాం పదండి. ఈ సూక్ష్మమేమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా కాస్త వ్యత్యాసంగా మాట్లాడితే రామరామ ఎంత మాటన్నావు అంటారు. ఎవరైనా గద్దించి అడిగితే అయ్యో రామా నాకేం తెలీదు ఒట్టు అంటాం. ఉత్తర భారతదేశంలో పలకరింపు, వీడ్కోలు కూడా రామ్ రామ్ అని చెప్పుకుంటారు. అలసటగా అనిపించి విశ్రాంతి కోసం కూర్చునేటప్పుడు అమ్మా రామచంద్రమూర్తి అనుకుంటారు. ఆవులింత వచ్చినప్పుడు కూడా హే రామ్ అని దీర్ఘం తీస్తారు. భగవన్నామస్మరణ గుర్తుకొచ్చినప్పుడు శ్రీరామ, సీతారామచంద్ర ప్రభు అని కూడా అనుకుంటూ ఉంటారు. ఏతావాత రామ శబ్దాన్ని పవిత్రంగా తలుచుకుంటూనే ఉంటాం. సనాతన ధర్మంలో ప్రతి భారతీయుడు మనస్సులో సైతం రాముణ్ణి తలుచుకుంటూనే ఉంటాడు. రా మా అనే అక్షరాలతో అజ్ఞానం తొలగుతుందని నారద మహర్షి సెలవిచ్చారు. చారిత్రక ఆధారాలను బట్టి చూసిన నేటికి సుమారు 7 నుంచి 9 వేల ఏళ్ల క్రితం రాముడి నివాస కాలం అనుకుంటే సనాతన భారతదేశంలో సగటు భారతీయుడు రాముణ్ణి దేవుడిగా ఆరాధిస్తూ వస్తుంటాడు. ప్రస్తుత కాలంలో మన భారతదేశంలో రాముడు మామూలు మనిషి, ఒక ప్రాంతానికి రాజు, కొన్ని ఆదర్శవంతమైన లక్షణాలతో జీవించి ఉండొచ్చు తప్ప అతనే భగవంతుడు కాడు. ఒక మనిషికి ఆలయం కట్టడం తగదని కొందరు వాదిస్తున్నారు. రాముణ్ణి దేవుడిగా అంగీకరించుము అంటూ ప్రమాణాలు చేస్తున్నారు. వారి ఉద్దేశాలు ఏవైనా కానీ వారు చరిత్రను, సనాతన గ్రంథాలను చదవని వారై ఉండాలి. పురాతత్వ ఆధారాలను సైతం కొట్టిపారేస్తూ ఉండేవారిని ఒప్పించడానికి శ్రమించడం కూడా అనవసరమే కదా. అంగీకరించకూడదని భీష్మించుకున్న తర్వాత వాస్తవాన్ని కళ్ళెదుట నిలబెట్టినా కళ్ళు తిప్పుకుంటే చేసేదేముంటుంది? కొందరు భగవంతుడికి ఏదో ఒక రూపం ఉంటుంది, అది జ్యోతి స్వరూపం కావచ్చు, లేక వేరేదైనా శక్తి రూపం కావచ్చు తప్ప అంతకు మించి ఇక ఏ రూపంలోనూ దేవుడనేవాడు ఉండడు అని పట్టుదలతో ఉంటారు. భగవంతుడు జ్యోతి స్వరూపుడు కావచ్చు, లింగ స్వరూపుడు కావచ్చు, మనలాగా మనిషి ఆకారంలో కూడా ఉండొచ్చు. ఒక పక్షికి పక్షి రూపంలో, ఒక కీటకానికి కీటక రూపంలో ఉన్నవాడై ఉండొచ్చు. శారీరకంగా మానసికంగా వికసించిన జీవి మానవుడు కనుక మనిషికి మాత్రమే ఇన్ని సందేహాలుంటాయి. ఆలోచనలు విస్తృతమయ్యే కొద్దీ సందేహాలు పుట్టుకొస్తూనే ఉంటాయి. మరి మనిషే సందేహజీవి. ఇక వారు వీరు వచ్చి నాలుగు రకాలుగా మాట్లాడేసరికి ఎక్కడ లేని ప్రశ్నలు మనసులో పుట్టుకొస్తాయి. ఆ అనుమానాలకు ప్రమాణాలు వెతకడానికి సమయం కేటాయిస్తాడు. అనుమానం పెనుభూతమై తనలోని శాంతిని దూరం చేస్తుందని గ్రహించేలోగా పుణ్యకాలం కాస్త కరిగిపోతుంది. రాముడైనా కృష్ణుడైనా పరబ్రహ్మం ఒక్కటే అనే వివేక జ్ఞానం కలగాలంటే గురువు మాత్రమే అందుకు దారి చూపగలుగుతాడు. మరైతే రాముడి గురించి సూత్రం ప్రత్యేక చర్చ ఎందుకంటే సందేహం అనివార్యంగా వచ్చింది కదా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని 3 సార్లు జపిస్తే విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం, శివ సహస్రనామ పారాయణ ఫలితం రెండూ లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. విష్ణుమూర్తి దశావతారాల్లో పూర్తి స్థాయి మానవ రూపంలో కనిపించిన మొదటి అవతారం రామావతారమని పండితులు స్పష్టంగా చెప్తున్నారు. కనుకనే సనాతన భారతీయ ధర్మంలో శ్రీరాముడు దేశవాసులందరికీ చేరువయ్యాడు. పరమాత్మ అంటే స్వయం ప్రకాశితం కలిగి జ్ఞాన స్వరూపమైన ఆత్మ అని అన్నారు. సర్వానికి అధిష్టానమైన పరమాత్మ అన్నారు. ఆది మధ్యాంతరహితుడు పరమాత్మ అన్నారు. స్థూల శరీరంలో విరాట్ స్వరూపుడున్నాడు. సూక్ష్మ స్వరూపంలో చైతన్య స్వరూపుడన్నారు. సత్ చిత్ ఆనందం పరమాత్మయే అన్నారు. ఆకారం ఉన్నవాడు, ఏ రూపం లేని నిరాకారుడు అతడే అన్నారు. అన్ని రకాలుగా చెప్పబడినా కూడా దైవం మానుష రూపేణ అన్న మాటకు శ్రీరాముడు ఆదర్శంగా నిలిచాడు. కనుకనే సామాన్యుని మొదలు సాధు పురుషుల వరకు శ్రీరామచంద్రుణ్ణి ఆరాధించారు. నిగ్రహం కోసమే విగ్రహమని సాధకులు చెప్పారు. మనోనిగ్రహం కుదురుకున్నాక ఇక ఏ విగ్రహంతోనూ పనిలేదు. కేవలం జ్యోతి రూపంలోని మహా చైతన్యాన్ని మనసులో నింపుకుంటే చాలన్నారు. నిత్యం రామనామ స్మరణ చేసే సంత్ కబీర్ను కూడా ఈ సందేహం వెంటాడిందట. నీవు పూజించే రాముడెవరని తనను ప్రశ్నించిన వారికి సమాధానం చెప్పలేక తన గురువును ఆశ్రయిస్తే ఆయన బ్రహ్మము, భగవంతుడు, ఈశ్వరుడు, శ్రీమాత అంటూ ఎన్ని రకాలుగా పిలిచినా భగవంతుడు అనేకుడు కాడు. అనేకుడిగా నీవు చూస్తున్నది ఒకే దైవాన్ని అని కబీర్కు చెప్పాడు. కబీర్ దాస్ పూజిస్తున్న రాముడు మనిషి వలె కనిపించే సుగుణాకార రాముడైతే అదే రాముడు మట్టి కుండలో మన్ను రూపంలో ఉన్నాడు. అంటే అంతటా విస్తరించి అన్నిటిలోనూ ఉన్నది ఆ రాముడే. మూల రూపం ఒకటే. ఆ రూపాన్నే రాముడు, కృష్ణుడు, పార్వతి అంటున్నాం. కాబట్టి మనలందరిలోనూ వస్తువులన్నిటిలోనూ నిండి ఉన్న ఏకైక రూపం రాముడే అని గురువు చెప్పిన తర్వాత కబీర్కు మనసు శాంతించింది. నోట్లో పోసుకున్న నీరు దాహాన్ని తీరుస్తుంది. అవే నీటి చుక్కలు పాము నోట్లో పడితే విషం అవుతాయి. ముత్యాల చిప్పలో పడితే అవి స్వాతి ముత్యంలా బయటకొస్తాయి. పదార్థం ఒకటే అయినా స్థానాన్ని బట్టి రూపం మారుతుంది. దైవం ఒక్కటే అయినా మన అవగాహనను బట్టి, మన సామాజిక పరిస్థితులను బట్టి, మన వృత్తి వ్యాపారాలను బట్టి, మన స్వభావాన్ని బట్టి ఆ పరమాత్మను మనకు తోచినట్టుగా, మనకు నచ్చినట్టుగా దర్శిస్తున్నామని ప్రవచనకర్తలు వివరిస్తూనే ఉన్నారు. నీలోనూ నాలోనూ ఆ మట్టి కుండలోనూ ఈ భూమండలంలోని ప్రతి సజీవ నిర్జీవ పదార్థంలోనూ ఉన్నంత మాత్రాన రాముడు ఈ సృష్టికే పరిమితమై ఇక్కడే ఉన్నాడని అనుకోవద్దంటున్నారు మహర్షులు. ఈ అనంత విశ్వంలో సర్వవ్యాప్తిగా ఉన్నాడు. ఏదో ఒక చోటుకో ఒక జీవికో పరిమితమై లేడంటున్నారు. అయినా కాని ఆర్తితో సంపూర్ణ శరణాగతితో పిలిస్తే తప్పక నీకు కనిపిస్తాడు, నీ బాధలను తీరుస్తాడు అని వాళ్ళు చెప్తున్నారు. ఆ సంగతిని మనకు తెలిపేందుకు మాత్రమే నిరాకారుడైన రాముడు లేదా బిందురూపుడు, అనంతుడు కూడా అయిన భగవంతుడు మన కోసం, కేవలం మన కోసం రాముడై వస్తాడు. నల్లనివాడు, పద్మ నయనంబులవాడు, ఆజానుబాహుడు అయ్యుండాలని కదా మనం కోరుతున్నాం. కనుకనే ఆ దైవం, ఆ రాముడు, ఆ పరమాత్ముడు మన కోసం మనం భావించిన విధంగానే ప్రకటితం అవుతాడు, దర్శనమిస్తాడు. గొప్ప పేద తేడా లేకుండా అందరి ఆత్మల్లో ఉన్నది శ్రీహరే. రెండు కాళ్ల మనిషైనా నాలుగు కాళ్ల జంతువైనా ఇద్దరిలో ఉన్నది శ్రీహరే. రాజు, బంటు, పండితుడు, పామరుడు అందరూ ఒకే నేల మీద నడుస్తున్నారు, నిద్రిస్తున్నారు. చక్కని పరిమళాన్ని మోసుకొచ్చే అదే గాలి చెడు వాసనను మోసుకొస్తుంది. అందరినీ అంటే పుణ్యాత్ములను, పాపకర్మలు చేసి భయపడేవారిని సమానంగా రక్షించేది ఆ శ్రీహరే అని అన్నమయ్య పదాలలో విన్నాం కదా. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అంటూ ఆయన పాడిన పాట తత్వజ్ఞానాన్ని అందిస్తుంది కదా. ఒక్కసారి ప్రశాంతంగా విని ఆలోచించండి, మీకే స్పష్టంగా తెలుస్తుంది. భక్తి అంటేనే అంకిత భావం. ఏకాగ్రత అనే పునాదిపై భక్తి అనే అంకిత భావాన్ని నిలిపి చిత్తశుద్ధితో దైవాన్ని పూజించమని చెప్పి, అలా చెయ్యని నాడు చిత్తశుద్ధి లేని శివపూజలేలరా అన్నారు వేమన. శివుడంటే దైవమని అర్థం. మొదలు భక్తి మార్గంలో దైవాన్ని పూజిస్తే, త్రికరణ శుద్ధితో కొలిస్తే ఆయన జ్ఞాన మార్గంలో దైవాన్ని చేరుకునే వీలుంటుందని చెప్తున్నారు వేమన. కనుక రూపభేదాలతో కొట్టుకోకుండా నీ మనసులో నింపుకున్న రూపాన్ని పూజించి తరించమంటున్నాడు. కనుకనే సందేహ పురుషులు మీలో వివిధ వ్యతిరేక భావాలను, సంశయాలను నింపే ప్రయత్నం చేసినా కాని నిశ్చయంగా నిశ్చలంగా మీరు పూజించే దైవం మీదనే ధ్యాస పెట్టి ఉంచాలని జ్ఞానులు వివరిస్తున్నారు. అందుకే తాను పూజించే రాముడెవరని అడిగిన వారికి భక్త కబీర్ చెప్పిన మాటేంటో కూడా ఇప్పుడు చెప్పుకుందాం. మనసులోని సందేహాలు కూడా తీరిపోతాయి. మీ తండ్రి మీ మేనత్తకు సోదరుడు, మీ తండ్రి మీ తల్లికి భర్త, మీ తండ్రి మీ అమ్మమ్మకు అల్లుడు. కనుక తండ్రులందరూ ఒకటే కదా, వేర్వేరు తండ్రులు లేరు కదా. అలాగే నా రాముడు మీ రాముడు, వాళ్ల రాముడు, అందరి రాముడు ఒక్కడేనయ్యా అని కబీర్ సమాధానమిచ్చాడు. కాబట్టి దశరథ రాముడైన, సీతాపతి అయిన, లక్ష్మణ భ్రాత అయిన, సుగ్రీవ మిత్రుడైన, హనుమంతుని దైవమైన అంతా ఒక్కడే, అతనే రాముడు. అందరూ ఈ మట్టిలోంచి పుట్టినవారే, అందరూ తాగేది నీరే, అందరిపై ప్రసరించే ఎండ, అన్నిటినీ తాకుతూ ప్రవహించే గాలి, అన్నీ వేర్వేరుగా ఒక్కొక్కటి ఒక్కోలా అందవు, సమానంగానే లభిస్తాయన్నాడు అన్నమాచార్యుడు. ఏనుగైనా శునకమైనా ఆ ఎండలోనే నడవాలి. నదిలో మనం తాగిన ఆ నీటిని అంతకంటే ముందు ఎగువన ఎవరో తాగి ఎంగిలి చేసే ఉంటారు కదా. అది మనిషి కావచ్చు, జంతువు కావచ్చు. చెట్లు, ఔషధాలు, రాళ్లను ఒరుసుకుంటూ వచ్చిన నీరే ఇప్పుడు మన దాహాన్ని తీర్చింది. ఇది మీరు ఒప్పుకున్నట్లయితే ఈ విశ్వంలో ఉన్న చైతన్యం కూడా ఒక్కటే అని అర్థం చేసుకోగలుగుతారు. ఆ చైతన్యానికి సనాతన భారతం రాముడని, మహాశక్తి అని, జ్యోతి స్వరూపమని పేర్లు పెట్టింది. ఏ ఒక్క మార్గానికో మనిషిని పరిమితం చేసి అతని ఆలోచనల్ని బందీ చేయకుండా యథేచ్ఛగా స్వచ్ఛంగా పరమాత్మను తనకు నచ్చిన సాకార నిరాకార రూపంలో ఆరాధించే స్వేచ్ఛను ఇచ్చింది. అయితే ఇందులో విచ్చలవిడితనం లేదు, స్వతంత్రత ఉంది. ఆ స్వతంత్రతను సక్రమంగా అనుభూతి చెందేందుకు కొన్ని సూత్రాలను ఏర్పాటు చేసింది. స్వేచ్ఛను ఎలా పొందాలో, స్వాతంత్రాన్ని ఎలా ఆస్వాదించాలో చెప్పేందుకు నియమాలు కూడా ఉండాలి కదా. అవే సాధనా మార్గాలు, అంతేకాని అవి కట్టుతాళ్లు కావు. కనుకనే సనాతన ధర్మ మార్గం బోధించిన రాముడు అంటే దేవుడు శాశ్వతమైనవాడు, సర్వత్రా ఉన్నవాడు, అంతటా విస్తరించినవాడు, సుగుణుడుగా ఉంటూనే నిర్గుణుడుగా ఉండగలిగినవాడు, వ్యక్తం అవుతాడు, అదృశ్యము అవుతాడు, ఆకారము నిరాకారము కూడా అవుతాడు. ఇదిగో ఇలా ఉంటానంటూ అస్తిత్వం చూపిస్తాడు. మళ్లీ తానే అనంతరూప ప్రకృతిని అంటూ వెల్లడి అవుతూ ఉంటాడు. అలాంటి చైతన్య శక్తి మనిషిగా కూడా అవతరిస్తాడు కదా. ఎండా దేవుడే, గాలి దేవుడే, నీరు దేవుడే, నిప్పు దేవుడే, పురుగు, పక్షి, జంతువు, చెట్టు, పుట్ట, మట్టి, మనిషి కూడా దేవుడే. అసలు ఒక్క దేవుడు లేడేమిటనే వారికి దేవుడు ఆత్మస్వరూపుడు, మీలోనూ ఉన్నాడు దర్శించమంటే వాళ్ళు ఎగతాళి చెయ్యొచ్చు. రాముడు, కృష్ణుడు, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు ఒకే పరమాత్మ తత్వానికి వివిధ రూపాలలో సమాధానమిస్తే వాళ్ళు సంతృప్తి పడిపోవచ్చు. నామరూప గుణాలు వేరువేరు కాని తత్వం ఒక్కటే అని చెప్పి ఒప్పించగలమా అంటే అది ఎవరికి వారు తెలుసుకోవడమే సరైన మార్గం. ఆహారం, దుస్తులు అమర్చి పెడతారు. అయితే తిని ధరించవలసింది ఎవరికి వాళ్లే. అనుకూలంగా లేకపోతే ఎలా కావాలో అలా మలుచుకోవాలి. అంటే దారి చూపబడుతుంది. ఆ దారిలో అనువుగా ప్రయాణించడం మాత్రం వ్యక్తి ఏర్పాటు చేసుకోవాలి. ఆ చూపే వ్యక్తి గురువు, ఆశ్రయించే వ్యక్తి సాధకుడు. సనాతన భారతంలో రాముడు త్రేతాయుగం నాటి దశరథ రాముడు మాత్రమే కాదు, తత్పూర్వం కూడా దైవాన్ని, భగవంతుణ్ణి, జగత్తు అంతటా నిండిన అనంత స్వరూపుణ్ణి రామశబ్దంతో ప్రస్తావించారు. రామైతి ప్రజ అంటే ప్రజలను ఆనందింపజేసేవాడు రాముడు. అనగా పరమాత్మ తత్వం ఆత్మానందాన్ని కలిగిస్తుంది కదా. అలా కలిగించే రూపాన్ని ధరించిన విష్ణువు మనిషిగా జన్మించి రాముడైనాడని పురాణాలు వర్ణిస్తున్నాయి. అతడు పరశురాముడై చెడ్డవారిని సంహరించి ప్రజలను ఆనందింపజేశాడు. దశరథ రాముడై ప్రజలకు సకల గుణాభిరాముడయ్యాడు. రాముడంటే ఒక మానవ మాత్రుడు కాడని, మనిషి రూపంలో వచ్చి లోకానికి పరమాత్మ తత్వాన్ని తెలియజేసి ఆత్మానందాన్ని కలిగించిన భగవంతుడని అర్థం చేసుకోవాలి. ఐశ్వర్యం, ధర్మం, వైరాగ్యం, జ్ఞానం, మోక్షం అన్నిటినీ ఇచ్చినవాడు కనుక అతడు భగవంతుడయ్యాడని శాస్త్రం చెప్తోంది. ఇదే భగవంతుని తత్వం అని పెద్దలు చెప్తున్నారు.